ఎస్సీ వర్గీకరణ ముసుగులో దేశవ్యాప్తంగా దళితుల ఐక్యతపై అన్ని రాజకీయ పార్టీలు శాశ్వతంగా కుట్ర చేస్తున్నాయని మాల మహానాడు జాతీయ అధ్యక్షులు ఆర్ఎస్ రత్నాకర్ అన్నారు. సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ చేసేటప్పుడు ఎస్సీ జనాభాకు సంబంధించినటువంటి డేటా ఆధారంగా చెయ్యమంటే డేటా లేకుండా ఎలా చేస్తారని ప్రశ్నించారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో బ్రిటిష్ వాళ్ళు కులగణన చేపట్టారు. దాని తర్వాత ఇంతవరకు ఆ లెక్కలు తీయలేదు. చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఎస్సీ వర్గీకరణ చేస్తారు. తెలుగు రాష్ట్రాల్లో కుట్రపూరితంగా అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గాన్ని ఎస్సీ వర్గీకరణ ముసుగులో తొక్కేస్తూ ఉంటే రాజకీయ పార్టీలకు బానిసలుగా మారిన, తొత్తులుగా మారిన మాల నాయకులు ఎవ్వరూ కూడా దీనిపై నోరు మెదకపోవడం అత్యంత బాధాకరమని అన్నారు. ఎస్సీ వర్గీకరణపై నోరు మెదపని మాల నాయకులకు, మాల ప్రజా ప్రతినిధులకు, వర్గీకరణను సమర్థించే అన్ని రాజకీయ పార్టీలకు శ్రద్ధాంజలి ఘటించారు. ఎస్సీ రిజర్వేషన్ వల్ల వందలో ముగ్గురికి ప్రయోజనం జరుగుతుందని అన్నారు. వందలో ముగ్గురు ఎస్సీలకు ఇచ్చే సీట్ల విషయంలో అయినా వర్గీకరణ అని ప్రశ్నించారు.
సన్నాసులు కనీసం నోరిప్పి మాట్లాడలేకపోతా ఉన్నారు మిత్రులారా. అలాగే మాల మహానాడు మాల మహానాడు అని పేరు చెప్పి రాజకీయ పార్టీలకు అమ్ముడుపోయినటువంటి వ్యక్తులకు, అలాగే రాజకీయ పార్టీల్లో యాక్టివ్గా ఉండి మాల సామాజిక వర్గానికి అన్యాయం జరుగుతున్నప్పటికీ మన వర్గానికి చెందినటువంటి నాయకులు ఎవరైతే మాట్లాడలేదో, బ్రీఫ్గా చెప్పాలంటే మరి ఎస్సీ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులారా, దేశవ్యాప్తంగా ఎస్సీ వర్గీకరణ ముసుగులో దళితుల ఐక్యతపై కుట్ర జరుగుతూ ఉంది. ఇది ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలకి న్యాయం చేసేటటువంటి ప్రక్రియ ఏమాత్రం కానే కదని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అలాగే మీకేదో ఎంగిలి మెతుకులు పడేసాం కదా కొట్టుకు చావండి అనేటటువంటి వ్యవహారాన్ని నడిపిస్తా ఉన్నాయి. అలాగే ఈ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాటం నిరంతరం కొనసాగుతుంది. అంబేద్కర్ గారు చెప్పారు, రిలెంట్లెస్ ఫైట్, దళితుల జీవన విధానమే ఈ దేశంలో నిరంతర పోరాటం అనే విషయాన్ని మీరు మర్చిపోకూడదు. అయిపోయింది కదా, చట్టాలు చేశారు కదా అని అనుకుంటే తప్పు మిత్రులారా. వీళ్ళు చేసినటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థలో వీళ్ళు చేసినటువంటి చట్టాలు అవి ఏమన్నా భగవద్గీత, బైబిలా లేక ఖురానా మార్చలేకపోవడానికి ప్రజలు తలుచుకుంటే people are supreme in democracy.